ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో గత 70 సంవత్సరాల్లో ఇంత వరద పరిస్థితి లేదు. ఎందుకంటే వరద బీభత్సం సృష్టించింది. చాలా ప్రాంతాల్లో ఇక్కడ జలమయం అయిపోయినారు. మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, మా పోలీస్ ఆఫీసర్స్ అందరు కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు కూడా పనిచేస్తున్నాయి. రికవరీ మోడ్లోకి వచ్చినాము. ఎందుకంటే మొట్టమొదటిగా మేము కృషి చేసింది ఏంటంటే, ఎక్కడ కూడా క్యాజువాలిటీస్ కాకుండా, ఎక్కడ కూడా ఎవరు చనిపోవద్దు అనే మొట్టమొదటిగా. ఎందుకంటే ఇది చరిత్రలో గత 70 సంవత్సరాల్లో ఎవరు కూడా చూడలేదు ఇంతవంటి వరద. కనుక ఇట్లాంటి ఆపత్కర పరిస్థితిలో మా టీం అంతా, అధికారులు కానీ, మా నాయకులు కానీ అందరూ కలిసి పనిచేయడం జరిగింది. మరి ఈరోజు ఏ క్యాజువాలిటీ లేకుండా ఇలా బతకడం జరిగింది. మరి ఇప్పుడే నిన్ననే సీఎం గారు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సీఎం గారు కూడా నిన్న రావాల్సింది రివ్యూకు. మరి మంత్రి సీతక్క గారితో రివ్యూ చేయడం జరిగింది. ఎస్పీ ఆఫీస్లో చాలా క్లారిటీగా అన్ని ఎస్టిమేషన్ తెచ్చుకుంటున్నాము. ఎల్లారెడ్డి నియోజకవర్గానికి స్పెషల్ ప్యాకేజ్ రావాలని చెప్పేసి మంత్రి గారిని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కూడా రేపు పొద్దున మార్నింగ్ 10 గంటలకు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. 3 రోజులు అసెంబ్లీ ఉంటుంది. తప్పకుండా ఎల్లారెడ్డికి స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి నష్టపోయిన ప్రతి రైతుని అన్ని రోడ్ కనెక్ట్.